హాయ్ అండి, వివి కుమార్ బ్లాక్ ఫైవ్కి స్వాగతం అండి. ఈరోజు ఏలూరు పాత బస్టాండ్ నాటుకోళ్ళ సంతకైతే వెళ్తున్నాము. అక్కడ నాటుకోళ్ళు అనేది చాలా ఎక్కువగా వచ్చినాయి, పుంజులైతే బాగా వచ్చినాయి అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. మా వీడియోని పూర్తిగా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి.
ఇది చేతి అంటండి. చూడండి, చాలా బాగుంది అసలు. పుంజు మాత్రం మొత్తం వైట్ గా ఉంది. పదివేలు అంటండి రేట్. పదివేలు అన్న రేట్ అయితే పదివేలు ఫిక్స్ రేట్ అండి. రేట్ అయితే రూపాయి కూడా తగ్గించారంట. పుంజు చూడండి, నెంబర్ వన్ గా ఉంది. పందానికి వెళ్తే మాత్రం కంపల్సరీ తగ్గుతుందండి. చూడండి పుంజు ఎలా ఉంది.
చూడండి, ఈ పుంజు మాత్రం చాలా బాగుందండి. అలా చూడండి, ఇలా పుంజు మాత్రం అసలు ఏ క్లాస్కి ఉంది. దీన్ని సేతువ అంటారండి అండి. పదివేలు చెప్తున్నారు, రూపాయి కూడా తగ్గనన్నాడు. చాలా బాగుందండి అసలు పుంజు కూడా చాలా బాగుంది, మంచి వెయిట్ ఉంది. ఈరోజు మార్కెట్కి పుంజులు అయితే చాలా వచ్చినాయండి. అసలు పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, అసలు ఎన్ని పుంజులు ఉన్నాయో మీకే తెలుసుద్ది. పుంజులు మాత్రం బాబోయ్ అసలు చాలా వచ్చినాయండి. నెంబర్ ఆఫ్ పుంజులు వచ్చినాయి. రేట్లు మాత్రం చాలా రీజనబుల్గానే చెప్తున్నారు. స్టార్టింగ్ మూడు వేలు కాడి నుంచి ముప్పై వేలు దాకా ఉన్నాయండి ఈరోజు మాత్రం పుంజులు. ఎందుకంటే సంక్రాంతికి ముందు కదా, ఈ సంక్రాంతి వరకు అట్టగే ఉంటాయండి. పుంజులు మాత్రం మార్కెట్కి బాగా వచ్చినాయండి. ఈరోజు మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఒకసారి మీరు వీడియో పూర్తిగా చూసేయండి.
బ్యాక్ ఫ్రంట్ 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 కాలుగా నుంచి వెళ్ళాలి, జూమ్ చేయకు. నా ఏళ్ళు ఒకసారి వరమన్నా చెప్పు చెప్పు రేటు చెప్పు.
ఈ పుంజు అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఈ అన్న దగ్గర అయితే ఇంకో రెండు ఇంకా నాలుగైదు పుంజుల దాకా ఉన్నాయి. రేట్లు అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నాడండి. చూడండి, పుంజు మాత్రం చాలా బాగుంది. ఇంకో పుంజు కూడా చూపిస్తున్నాడు.
బ్యాక్గ్రౌండ్ పెంచాను. షార్ట్ షార్ట్ ఫుల్ పెట్టు, ఫుల్ పెట్టు.
చూడండి, సంక్రాంతి వాతావరణం అండి. నాటుకోళ్ళ మార్కెట్ మొత్తం ఈరోజు సంక్రాంతి వాతావరణమే. నాటు పుంజులు అయితే మామూలుగా రాలేదండి. అసలు ఏమెంత ఉన్నాయండి నాటు పుంజులు, బావులుగా లేవండి. మూడు వందల యాభై నాలుగు వందల లోపు ఉంటాయండి నాటు పుంజులు వాళ్ళ. అసలు ఎక్కడెక్కడ వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి తీసుకుంటున్నారండి. ఎందుకంటే ఇక్కడ నాటు పుంజులు అనేది చాలా మంచి దొరుకుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మీరు పెందలకాడ వస్తే కనుక ఇంకా మంచి పుంజులు దొరుకుతాయి. ఐదు కాడి నుంచి నైన్ వరకు అండి. కొద్దిగా ముందు వచ్చినట్టయితే చాలా మంచి పుంజులు దొరుకుతాయి మీకు. చూడండి, కొంతమంది అయితే మా పుంజులు కావాలని కొనుక్కుని వెళ్ళిపోతున్నారు. చూడండి, చాలా వచ్చినాయండి, ఒకటి కాదు రెండు కాదు, చాలా వచ్చినాయి పుంజులు. మొత్తం సంక్రాంతి వాతావరణం అయితే ఇక్కడ కనపడుతుందండి.
ఉన్నదేనా రేటు? నాలుగు వేలా?
ఈ పుంజు అయితే నాలుగు వేలు దాకా చెప్తున్నారండి. ఈ పుంజులన్నీ ఏంటంటే ఇంటికాడ శ్రద్ధగా పెంచుకునే పుంజులండి. ఒకటి రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర, సంవత్సరం అలా ఇంటికాడ ఏంటంటే శ్రద్ధగా పెంచి దానికి మంచి ఆహారం ఇచ్చి వాటి మీద కొంచెం డబ్బు అనేది ఖర్చు పెట్టి మంచిగా పెంచుకుని ఈ మార్కెట్కి తీసుకొచ్చి అమ్ముకుంటున్నారండి. రేట్లు అయితే మీరు రే చాలా రీజనబుల్గా చెప్తున్నారు. అంటే వాళ్ళ బేరం చెప్పినంత కూడా వాళ్ళు తీసుకోవట్లేదు, కొద్దిగా ఐదు వందలు అటు ఇటుగానే బేరం తీసుకుంటున్నారు. పుంజులు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మామూలుగా నెంబర్ ఆఫ్ పుంజులు ఉన్నాయి. కోడి పెట్టలు కూడా ఉన్నాయండి. చూడండి, కోడి పెట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయండి. ఇదిగో చూడండి పుంజు. ఈ పుంజు అయితే మీకు నాలుగు వేల ఐదు వందలు దాకా చెప్పాడండి రేటు. పుంజు అయితే నెంబర్ వన్గా ఉన్నాయండి. ఈ రోజు మాత్రం చాలా అంటే చాలా వచ్చినాయండి పుంజులు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా వచ్చినాయి పుంజులు. చూసుకోండి, మేము మార్కెట్ నిండా మొత్తం పుంజులు ఉన్నాయి ఈ రోజు మాత్రం. మొత్తం సంక్రాంతి వాతావరణమేనండి. ఎటు చూసినా సంక్రాంతి వాతావరణమే ఉంది.
నుంచి రా. మామూలు వైరల్ అవుతున్నావు నువ్వు. నువ్వు లాండ్రీ షాప్ కంటే ఇదే ఎక్కువ, ఇదే వైరల్ అవుతున్నావు కానీ నువ్వు దీంట్లో వైరల్ అవుతావు, దాంట్లో ఆటోమేటిక్ అయిపోతుంది. అయ్యయ్య్ అన్న ఒకసారి
పుంజులు కావాలంటే కనుక మీరు టైమింగ్ అనేది కంపల్సరీ ఒకసారి చూసుకోండి. మార్నింగ్ ఐదు నుంచి నైన్ వరకేనండి. ఎందుకంటే పెందలకాడ వస్తే కనుక మీకు మంచి మంచి పుంజులు అయితే దొరుకుతాయండి. ఈరోజు పుంజులు మాత్రం మామూలు పుంజులు రాలేదండి, సూపర్గా పుంజులు వచ్చినాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నారండి. చాలా ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ పుంజులు తీసుకున్నారండి ఈరోజు మాత్రం. కనీసం ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పుంజులు కొనుక్కుని వెళ్తున్నారండి. ఎందుకంటే పుంజులు అయితే చాలా బాగా వచ్చినాయి. పుంజులు అయితే నెంబర్ వన్గా ఉన్నాయి. మార్కెట్ నిండా ఇవాళ మాత్రం పుంజులు ఉన్నాయండి, మామూలుగా లేవండి. చాలా బాగున్నాయి పుంజులు.
గట్టిగా చెప్పు. ఫైనల్ ఎంత? నైన్. అది అమ్మేదాని ఇది ఎంత రేట్? ఎంత ఇది? ఆరు వేలా? ఫైనల్ ఎంత పడుతుంది?
ఇది ఆరు వేలు అంటండి ఫైనల్ అయితే అన్న ఐదు వేలకి అయితే ఇచ్చేస్తా అన్నాడు. పుంజు మాత్రం చాలా బాగుంది చూడండి, చాలా నెంబర్ వన్ పుంజు చూడండి, చాలా బాగుంది ఇది. ఇది ఎంత ఎన్ని వెయిట్ ఎంత వస్తుందా? మూడు కేజీలు వస్తుందండి వెయిట్. చూడండి చాలా బాగుంది. పందానికి రేపు పందానికి అయితే నెంబర్ వన్గా ఉంటుందండి. చూసుకోండి, చాలా తక్కువ రేటు.
ఎంత చెప్తున్నావు అన్నా?
పన్నెండు వేలన్నా.
ఆ పక్కది మా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయండి. మా వీడియో కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోవట్లేదు. దయచేసి మా ఛానల్ని subscribe.
Thank you for watching V V Kumar Vlogs five.